వీధిపోటు ఇల్లు అందులో రెంట్‌కుండాలన్నా, లేకపోతే అది ఇల్లు కొనాలన్నా గూడా చాలా భయపడతా ఉంటారు. అందులోకెళ్తే హెల్త్ సమస్యలొస్తాయి అది ఇదని. ఒకవేళ తప్పని పరిస్థితి అది వాళ్ళకింకా అది వీధిపోటు ఇల్లు వాళ్ళ సొంతిల్లే. ఆ స్థలాన్ని అమ్మలేక, లేకపోతే దాన్ని వదిలిపెట్టి వెళ్ళలేక అందులోనే ఉండాలనుకుంటే, వాళ్ళు అంటే వాళ్ళకు ఎటువంటి నష్టం జరగకుండా ఉండాలంటే వాళ్ళు ఏం చేస్తే మంచిది?
ఇది పోట్లు అంటే ఒకటి వచ్చి తూర్పు దిశ నుంచి వస్తుంది, అది మంచిది.
ఓకే.
ఒకటి ఉత్తర దిశ నుంచి వస్తుంది, అది ఉత్తర ఈశాన్యం వీధిపోటు అంటాము. ఇది వచ్చి తూర్పు ఈశాన్యం వీధిపోటు అంటాము. ఈ రెండు మంచియే. ఇంకొక దానికి దక్షిణ ఆగ్నేయం నుంచి ఒక ఈదిపోటు వస్తుంది, అది పర్వాలేదని చెప్తాం, అంత మంచిది కాదు, ఎగ్జామ్షన్ దానికి. అది ఎగ్జామ్షన్ ఉంది కాబట్టి అది పడమర వాయువు నుంచి వస్తుంది, దానికి కూడా ఎగ్జామ్షన్ ఉంది, పర్వాలేదని చెప్తాం. నార్త్ వెస్ట్ నుంచి అస్సలు పనికిరాదు.
ఓకే.
సౌత్ వెస్ట్లో నుంచి వచ్చేది రెండు పక్కల నుంచి వచ్చేట్టుగా పనికిరావు. ఇవన్నీ చాలా ఇబ్బందులు చేస్తాయి. నార్త్ వెస్ట్లోంచి ఈదిపోటు ఉందనుకో, నార్త్ వెస్ట్లో ఈదిపోటు ఉంటే వాళ్ళకి ఎప్పుడు కోర్టు గొడవలు, డిసీజులు, హాస్పిటల్లో పడడం, డబ్బులు ఖర్చు అయిపోవడం ఇవన్నీ జరుగుతుంటాయి. అదే సౌత్ వెస్ట్ నార్త్ వెస్ట్లో వీధిపోటు ఉంటే ఇమీడియట్గా యజమాని హఠాన్మరణం, ఇంటి యజమాని హఠాన్మరణం అంటే ఎక్కడో చోట ఇమీడియట్గా యాక్సిడెంటు, లేకుంటే హార్ట్ అటాక్ ఏదో ఒకటి, అంత భయంకరమైనటువంటి ప్లేస్ అది.
ఓకే.
అందుకని చాలా జాగ్రత్తగా చూసుకొని ఇల్లు కట్టుకోవాలి, మా అనుభవంలో చెప్పేది
అంటే మీరు అన్ని వాస్తవాలు చూసి చూసి ఉన్నారు కాబట్టి మీకు అంత ఐడియా ఉంది.
ఈ వాస్తుశాస్త్ర వాస్తవాలు.
అవును. అయితే గురుగారు ఇంకొకటి పిల్లల కోసం.
ఎందుకంటే ఇది ఇంకొకటి ఏంటంటే మనం ప్రజల మానవాళి మీద వాళ్ళ నెత్తి మీద రుద్దడం కాదు, మనకేదో డబ్బులు వస్తాయని చేసేది కాదు.
అవును.
దీనిలో ఉందా లేదా అసలు వాస్తవంగా అసలు ఈ వాస్తుశాస్త్రం అనేది ఇలా ఉందని నేను ప్రాక్టికల్గా చూశాను. ప్రతిదీ ఉంది, కరెక్ట్గా ఉంది. కాబట్టి ఈరోజు మనం నిక్కచ్చిగా 45 ఏళ్ళ సర్వీస్ ఇంకా నేర్చుకుంటున్నాం.
ఇంకా ఇన్ని సంవత్సరాల అనుభవం ఉన్నా కూడా.
ఇంకా అది అయిపోయేది కాదు, అగాధం.
అవును.
వాస్తుశాస్త్రం అంటే ఊరికే వచ్చి 4 బుక్కులు చదువుకొని చెప్పేస్తే అయిపోయేది, అయిపోదు.
ఇప్పుడు అదే గురుగారు ప్రస్తుతానికి ఏం జరుగుతుందంటే 4, 5 బుక్స్ చూసుకుంటున్నారు. చూసుకొని ఫర్ ఎగ్జాంపుల్ అట్లా బుక్స్ చూసి నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మన ఇంటికి వచ్చారు అనుకోండి, వాళ్ళకి తెలిసింది ఏదో 4 ముక్కలు చెప్తే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు భయపడుతున్నారు.
ఇప్పుడు నన్ను అడుగుతారు, ఏమండి మీరు ఎంత తీసుకుంటారని అడుగుతారు.
అమ్మో!
నేను దానికి వెల కట్టలేదు. ఎప్పుడైతే బోర్డు పెట్టామో, బోర్డు పెడితే దానికి అది పనిచేయదు, దాని పవర్ పోతుంది.
ఓకే.
అందువల్ల మీకు ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇవ్వమని చెప్తాను నేను. అది దేవాలయాలు ఉంటే ఫ్రీగా చేస్తాం, దేవాలయాలకి డబ్బులు తీసుకోము.
ఓకే. అవునవును.
వీళ్ళకి ఏంటంటే మీకు ఎంత ఇవ్వాలంటే అంత ఇవ్వండి, అది ముందు మెయిన్ మీరు బాగుండాలి. మా దృక్పథం అంటే మీరు బాగుండాలి.
అవునవును.
మీరు డబ్బులు ఎంత కొంత ఇస్తారో అది కాదు సమస్య, ముందు మీరు కరెక్ట్గా వాస్తు ప్రకారంగా పెట్టుకోండి అని చెప్తాం.
అవును.